నొప్పి మాయం, సర్జరీ దూరం. మోకాలు మరియు నడుము నొప్పులను ఇకపై భరించాల్సిన అవసరం లేదు. ఆపరేషన్ లేకుండా అత్యాధునిక చికిత్స. Indo British advanced pain clinic అధునాతన సాంకేతికతతో ఇప్పుడు బంజారా హిల్స్ తో పాటు మదీనాగూడలో.
Telangana స్థానిక సంస్థల ఎన్నికల్లో కొత్త సంస్కరణలు రాబోతున్నాయా? పాత మూస పద్ధతులకు స్వస్తి పలుకుతున్నారా? మారుతున్న పరిస్థితులకు అనుగుణంగా కొత్త మార్కు కనిపించబోతోందా? ఇంతకీ ఏంటా మార్పు? పాత చింతకాయ పచ్చడికి పాతరేసి అమలు చేయబోతున్న కొత్త సంస్కరణలేంటి?
స్థానిక సంస్థల ఎన్నికలకు సిద్ధమవుతుంది Telangana. అయితే అంతకంటే ముందు పాతకు పాతరేసి ఎన్నికల ప్రక్రియలో కొత్త సంస్కరణల్ని తీసుకొచ్చేందుకు ముమ్మరంగా కసరత్తు జరుగుతోందట. బీఆర్ఎస్ హయాంలో ప్రతిపాదనలకే పరిమితమైన అనేక అంశాలపై కాంగ్రెస్ ప్రభుత్వం సీరియస్గా దృష్టి సారించినట్లు తెలుస్తోంది. లోకల్ బాడీ సెలక్షన్స్లో తమ మార్క్ చూపేందుకు కాంగ్రెస్ పాలకులు సిద్ధమైనట్టు చెప్పుకుంటున్నారు. ఇప్పటిదాకా గ్రామ పంచాయతీ, మండల, జిల్లా పరిషత్ లాంటి స్థానిక సంస్థల ఎన్నికల్లో పోటీ చేసే అభ్యర్థికి ఇద్దరికి మించి పిల్లలు ఉండకూడదన్న నిబంధన ఉంది. ముగ్గురు పిల్లలుంటే పోటీకి అనర్హులవుతారు. కానీ ఈ నిబంధన మార్చమంటూ సర్పంచ్ ఆశావాహుల నుంచి పెద్ద ఎత్తున వినతులు రావడంతో దీనిపై కేబినెట్ భేటీలో చర్చ జరిగినట్లు తెలుస్తోంది. అందుకు అనుగుణంగా ఎంతమంది పిల్లలున్నా కేవలం సర్పంచ్ ఎన్నికల్లోనే కాదు, ఎంపీటీసీ, జెడ్పీటీసీ, మున్సిపల్ లాంటి అన్ని స్థానిక సంస్థల ఎన్నికల్లో పోటీ చేయవచ్చంటూ రూల్స్ మార్చేందుకు తాజాగా గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది కేబినెట్. దీంతో పోటీకి ప్రధాన అవరోధం తొలగిపోయినట్టేనంటున్నారు పరిశీలకులు. అయితే దీనిపై రాష్ట్ర ఎన్నికల సంఘం ఇంకా పూర్తిస్థాయి క్లారిటీ ఇవ్వాల్సి ఉంటుంది. అభ్యర్థులకు ఏ ఏ సందర్భాల్లో మినహాయింపులు ఉంటాయి, ఇందులో డొంక తిరుగుడు వ్యవహారాలేమైనా ఉన్నాయా అన్న విషయంలో ఇంకా స్పష్టత రావాల్సి ఉంది. గతంలో పంచాయతీ ఎన్నికలకు పోటీ చేసే అభ్యర్థికి ముగ్గురు పిల్లల విషయంలో అనర్హత చట్టం 1994 మే 30 నుంచి అమల్లోకి వచ్చింది. ఈ తేదీకి ముందు ఎంతమంది పిల్లలున్నా అర్హులవుతారు. చట్టం అమల్లోకొచ్చిన ఒక సంవత్సరంలోగా అంటే 1995 మే 29లోగా మూడో బిడ్డ పుట్టినా అనర్హులు కాకుండా కూడా మినహాయింపు ఉంది. అలాగే ముగ్గురు పిల్లలుండి ఒకరిని దత్తత ఇచ్చినా సరే పోటీ చేయడానికి వీల్లేకుండా ఉన్నాయి పాత నిబంధనలు. దాంతో అన్ని అర్హతలుండి కూడా ఈ ఒక్క వ్యవహారంతో పోటీకి దూరంగా ఉండిపోయిన వాళ్ళు చాలా మందే ఉన్నారు. అలాంటి వాళ్ళందరికీ రేవంత్ రెడ్డి సర్కార్ తీసుకురాబోతున్న సంస్కరణలు భారీ ఊరటివ్వబోతున్నాయి. ఇది అందరికీ ఆమోదయోగ్యమేనని, దీనిపై ఎవ్వరికీ అభ్యంతరాలుండబోవంటున్నాయి ప్రభుత్వ వర్గాలు. ఈ విషయంలో గత బీఆర్ఎస్ సర్కార్ కొంత కసరత్తు చేసినా రకరకాల కారణాలతో నిర్ణయం తీసుకోలేకపోయింది. కాంగ్రెస్ సర్కార్ తీసుకున్న ఈ నిర్ణయం స్థానిక సంస్థల ఎన్నికల సంస్కరణల్లో మైలురాయి అవుతుందన్నది పొలిటికల్ పరిశీలకుల మాట.